దేశాలు దాటిపోతున్న కాటేరమ్మ పేరు దేశ నలుమూలల నుండి అంగవైకల్యాన్ని సైతం లెక్క చేయకుండా వందల మైళ్ళు దాటొచ్చి మరీ దర్శించుకుంటున్న భక్తులు. ఈ గుడిలో ఉండే అమ్మవారు భక్తుల గుండెల్లో నమ్మకాన్ని నింపుతూ శత్రువుల రక్తాన్ని గడ్డకట్టి చేస్తుంది. నేను ఇక్కడికి రావడం రెండోసారి. మీకు ఎటువంటి సమస్యలున్నా కోరికలున్నా ఒక్కసారి అమ్మకు చెప్పి ముడుపు కడితే తప్పకుండా నెరవేరుతుంది. ఒక్కసారి వారి మాటల్లోనే వినండి.
మేము ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాము.
అవునవునులెండి.
చాలామందికి జరిగినాయి, అంటే వచ్చి ముడిపి కట్టి 9 వారాలు వచ్చి టెంకాయ కట్టి వాళ్ళు చెప్పిన ఎన్ని రౌండ్స్ తిరిగితే తప్పకుండా అవుతుందని చెప్తే వచ్చాము.
అవునవునులెండి. అదొక నమ్మకంతో వచ్చారు మీరు.
నమ్మకంతో వచ్చాము.
ఇదే కాదు, మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, శత్రుత్వంలో ఉన్న ఒక చీటీలో సమస్య రాసి ముడుపు కట్టిన కొన్ని వారాల్లోనే నయమవుతుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ మన మీద ఉన్న నరదిష్టి పోవడానికి నిమ్మకాయలతో దిష్టి తీస్తారు. ఇంకేమైనా చెడు ప్రయోగాలు చేసినా మంత్రించిన టెంకాయతో దిష్టి తీస్తే మనకి ఇప్పటి వరకు ఉన్న చెడు దృష్టి, ఇంకేమైనా దుష్టశక్తులు ఆవహించి ఉన్నా మనల్ని వదిలి వెళ్ళిపోతాయి. అద్భుతాలకు నిలయంగా, శౌర్యానికి ప్రతిరూపంగా, భక్త సముద్రానికి సాక్షాత్కారంగా వెలిసిన మహాశక్తి పీఠం ఇది. ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్ని వసతులతో నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతోంది. అంతేకాదు, ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహాన్ని నిర్మిస్తున్నారు. ఇక్కడికి రావడానికి అనునిత్యం బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. ఇంతటి శక్తివంతమైన ఆలయం బెంగళూరులో ఉన్న hoskote kambalipura అనే ఊర్లో ఉంటుంది.